మహాగణుడును సర్వశక్తిమంతుడైన యేసయ్య ఉన్నతమైన నామములో మీ అందరికీ వందనాలు. దేవుని ఉన్నతమైన నామంలో ఆయన పరిశుద్ధ లేఖనాన్ని చదువుదాం. కీర్తనలు 34వ కీర్తన 19వ వచనం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నీతిమంతులకు కలిగేటువంటి ఆపదలు ఈ లోకంలో, సమాజంలో అనేకములు అన్నాడు. అనగా ఇది అందరికీ సంబంధించినటువంటి విషయం కాదు. ఎవరైతే క్రీస్తుని నమ్మి నీతిమంతులుగా, నీతిగా బ్రతుకుతుంటారో, యథార్థంగా బ్రతుకుతారో, నమ్మకంగా జీవిస్తారో, దేవుని కొరకు బ్రతుకుతారో వారిని నీతిమంతులు అంటారు. ఆ నీతిమంతులకి కలిగే ఆపదలు ఒకటి కాదు, రెండు కాదు, అనేకములు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఈరోజు మనం నీతిగా బ్రతుకుతున్నామంటే మనకే ఎక్కువ ఆటంకాలు వస్తాయి, మనకే ఎక్కువ కష్టాలు వస్తాయి, మనకే ఎక్కువ ఇబ్బందులు వస్తాయి, మనకే ఎక్కువ వ్యతిరేకతలు వస్తాయి. ఎందుకంటే అంటే అందరిలాగా బ్రతికినప్పుడు, అందరిలాగే మనం జీవిస్తున్నప్పుడు మనకి పెద్ద విషయం ఏమి ఉండదు, మనకి కూడా పెద్ద ఆటంకాలు, పరిస్థితులు, వ్యతిరేకతలు ఏమీ రావు. మనం ఎప్పుడైతే నీతిగా బ్రతుకుతాం అనుకుంటామో, యథార్థంగా జీవించాలనుకుంటామో, అప్పుడే మనకి అనేకమైన ఆటంకాలు వస్తాయి. ఇది నేను చెప్పే విషయం కాదు, బైబిల్ స్పష్టంగా చెప్తుంది. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అంటే తక్కువేం కాదు, చాలా అనేకమైనవి వస్తాయి అని అర్థం. నిజమే, ఈరోజు మనం క్రీస్తులో అలా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి నీకు కూడా నువ్వు నమ్మకంగా, యథార్థంగా, నీతిగా నువ్వు బ్రతుకుతున్నావంటే నీకు కూడా అనేకమైన ఆటంకాలు వస్తున్నాయి అంటే అర్థం నీవు దేవునిలో యథార్థంగా, నమ్మకంగా జీవిస్తున్నావు అని అర్థం. నీకు అసలు ఏ ఆటంకాలు రావట్లేదు, నీకు అసలు ఏ ఇబ్బందులు రావట్లేదు, నీకే కష్టము రావట్లేదంటే వాస్తవంగా నువ్వు క్రీస్తులో లేవు అని అర్థం చేసుకోవచ్చు. నిజంగా మనం క్రీస్తులో ఉండే మనకు అనేక ఆటంకాలు వస్తాయి, వ్యతిరేకతలు వస్తాయి. అయితే దేవుడు అంటున్నాడు, అలా క్రీస్తులో ఉండి నువ్వు యథార్థంగా, నమ్మకంగా, నీతి కలిగి ఉండి నీ జీవితంలో అనేకమైన ఆటంకాలు వచ్చినా దేవుడు వాక్యం మనకు చెప్తుంది ఏంటి తెలుసా? అలాంటి కుటుంబానికి లేదా అలా ఉంటున్న నీకు, నీ జీవితానికి అలాంటివి ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటన్నిటిలో నుండి నేను నిన్ను వానిని విడిపిస్తాను అన్నాడు దేవుడు, వాడిని తప్పిస్తాను అన్నాడు దేవుడు. అనగా మన దేవుడు ఎలాంటి వాడంటే మనకు వచ్చే ఆపదలన్నిటిలో నుండి ఆయన మనల్ని తప్పించేవాడు, విడిపించే దేవుడు. ఇలా ఎవరిని చేస్తాడు దేవుడు అంటే నీతిగా బ్రతికేవారు. మనకు తెలుసు పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాం నీతిగా బ్రతికాడు. ప్రతి పరిస్థితిలో నుండి దేవుడు అతన్ని తప్పించాడు, విడిపించాడు దేవుని సన్నిధి ఎదుట. కనుక దానియేలు నీతిగా బ్రతికాడు. సింహపు బోనులో నుండి కూడా ఆయన తప్పించాడు, విడిపించాడు. ఆయనకు వచ్చిన ప్రతి కష్టం నుండి విడిపించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు నీతిగా యథార్థంగా దేవుని కోసం నిలబడి బ్రతికారు. మాకు ఆయనే ముఖ్యం, ఇంకేది కాదు అనుకున్నారు. వారిని అగ్నిగుండం కూడా వారిని ఏం చేయలేకుండా అందులో వేసినా కూడా దేవుడు వారిని తప్పించాడు, విడిపించాడు. ఈరోజు అలా ఎవరైతే ఉంటారో వారికి అనేక ఆటంకాలు వస్తాయి. ఈరోజు నీవు కూడా అలా ఉంటే నీకు అనేకమైన పరిస్థితులు వస్తాయి. నువ్వేదో మంచిగా ఉంటావని చెప్పట్లా, నీ పరిస్థితులన్నీ బాగుంటాయి, లగ్జరీ అన్నీ ఉంటాయి అని చెప్పట్లేదు. నీతి కలిగి బ్రతికే ప్రతి ఒక్కరికి అనేక ఆటంకాలు వస్తాయి. కనుక మనకు వస్తున్నాయంటే మనం అలా ఉన్నాము అని అర్థం. అసలు అలాంటి ఏమి రావట్లేదంటే మన ఆత్మీయతలు కరెక్ట్గా లేము అని అర్థం చేసుకోవాలి. కనుక దేవుని ఎదుట నీకు నీ కుటుంబానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటన్నిటిలోండి ఒక్కటి కూడా తప్పిపోకుండా, ఎన్ని రకాల ఆటంకాలు నీకు వస్తున్నాయో, ఎన్ని వ్యతిరేకతలు నీకు వస్తున్నాయో, ఎన్ని పరిస్థితులు కూడా నువ్వు నడిపించబడుతున్నావో వాటన్నిటి నుండి నా దేవుడు నిన్ను ఖచ్చితంగా తప్పిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు, నిలబెడతాడు అనే విషయం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. కనుక నువ్వు నీతిగా బ్రతకడం మంచిది, ఎన్ని ఇబ్బందులు కలిగినా. యథార్థంగా బ్రతకడం మంచిది, ఎన్ని ఆటంకాలు వచ్చినా. ఖచ్చితంగా నమ్మకంగా దేవునిలో బ్రతకడం మనకు మంచిది, ఎన్ని పరిస్థితులు మనల్ని చుట్టుముట్టేసినా కూడా. ఎందుకంటే తప్పించగలిగేవాడు, రక్షించగలిగేవాడు మన దేవుడు మనకున్నాడు అనే ధైర్యం నీతిమంతునికి ఉంటుంది. అందుకే నీతిమంతుడు కలవరపడడు. నీతిమంతుడికి కలవరం ఉండదు, అధైర్యం ఉండదు, ధైర్యంగా ఉంటాడు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉందురు అని వాక్యం సెలవిస్తుంది. అందుకే నువ్వు నీతి కలిగిన దానివైతే, నీతిమంతుడు అయితే నీకెన్నో వచ్చినా భయపడవు, నేను దేవుడు తప్పిస్తాడని ఈరోజు నీతో మాట్లాడుతుండగా కనుక నీకు అలాంటి పరిస్థితులు గుండే నువ్వు నడిపించబడితే భయపడిన అవసరం లేదు, దిగులు పడిన అవసరం లేదు, ధైర్యంగా ఉండు. వాటన్నిటి నుండి మన దేవుడు మనల్ని ఖచ్చితంగా విడిపిస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడిన మాటను బట్టి పరిశుద్ధుడైన తండ్రి నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభా నిజమే, నీతి కలిగి మేము జీవించినప్పుడు మాకు సన్మానాలు జరగవు, పురస్కారాలు జరగవు, మాకు ఖచ్చితంగా అవమానమే ఎదురవుతుంది, నిందలే ఎదురవుతాయి, ఆటంకాలే వస్తాయి. కానీ అలాంటివి ఎన్ని వచ్చినా నేను మిమ్మల్ని తప్పిస్తాను, విడిపిస్తానని నీ వాక్యం మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. ఈరోజు ఎవరైతే ప్రభా అలాంటి పరిస్థితులు గుండా నడిపించబడుతున్నారో అలాంటి వారందరినీ కూడా ప్రభా, ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి సహోదరిని సహోదరుని కూడా తప్పించి, సంరక్షించి, కాపాడి నడిపించి నీ దీవెనలతో నింపమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి, ఆదరణ సదాకాలం మనకును మన కుటుంబాలకు ప్రతిదినము ఆత్మ సంబంధమైన దేవుని వాక్కులను వింటున్న ప్రతి కుటుంబానికి తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.